అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక చాలా ప్రత్యేకమైన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. అదే వైష్ణోదేవి యాత్ర. ఇది కేవలం ఒక యాత్ర కాదు, భక్తికి, సహనానికి ఇదొక పెద్ద పరీక్ష. లక్షలాది మంది ఎంతో భక్తి శ్రద్ధలతో కష్టపడి చేసే ఈ పవిత్ర యాత్రలో అడుగడుగునా ఉన్న ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం రండి.
చూశారు కదా, ఈ మాటల్లో ఎంత లోతైన అర్థముందో. అమ్మవారి దర్శనం చేసుకోవడం ఒక ఎత్తైతే, ఆ దర్శనం కోసం మనం వేసే ప్రతి అడుగు, పడే ప్రతి కష్టం, అది ఒక రకమైన భక్తే. నిజానికి ఈ యాత్ర అసలు స్ఫూర్తే అది. ప్రయాణమే ఒక పూజ అన్నమాట.
సరే, ఇంతకీ ఎందుకంతమంది ప్రతి ఏటా లక్షల సంఖ్యలో ఈ కష్టమైన త్రికూట పర్వతయాత్ర చేస్తారు? దాని వెనుక ఉన్న ఆ శక్తివంతమైన కథేంటో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ పుణ్యక్షేత్రానికి ఇంత శక్తి ఎలా వచ్చిందంటే దాని వెనుక ఉన్న కథ ఇదే. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సామూహిక శక్తి నుంచి వైష్ణవీదేవి జన్మించారు. లోకంలో ధర్మాన్ని కాపాడటం కోసం సాక్షాత్తు ఆ అమ్మవారే ఈ కొండల్లో ఘోరమైన తపస్సు చేశారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ప్రదేశానికి అంత మహత్యం.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం, ఇంకా చెప్పాలంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, భక్తులు ఇక్కడ పూజించేది ఏదో చెక్కిన విగ్రహాలను కాదు, స్వయంగా వెలసిన, అంటే సహజంగా ఏర్పడిన మూడు రాతి రూపాలను దర్శించుకుంటారు. వీటిని పిండిలు అంటారు. ఈ మూడు పిండిలు మూడు శక్తులకు ప్రతీకలు. మహాకాళీయేమో బలానికి, మహాలక్ష్మి సంపదకు, ఇక మహాసరస్వతి జ్ఞానానికి చిహ్నాలన్నమాట. యాత్రలో ఇది చాలా ముఖ్యమైన ఘట్టం. అమ్మవారి దర్శనం అయిపోయింది కదా అని వెనక్కి వచ్చేయడానికి లేదు. ఆవిడ చేతిలో మోక్షం పొందిన భైరవనాథుడి ఆలయాన్ని కూడా దర్శించుకోవాలి. అప్పుడే యాత్ర సంపూర్ణమవుతుందని గట్టి నమ్మకం. చూడండి, పురాణంలోని ఒక ఘట్టం ఇప్పటికీ యాత్రికులు తప్పకుండా పాటించే ఒక ముఖ్యమైన ఆచారంగా ఎలా మారిపోయిందో.
సరే, ఇప్పుడుదాకా మనం పురాణ గాథల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్ విషయాల్లోకొద్దాం. అంటే ఈ యాత్రకు వెళ్లాలనుకుంటే బయల్దేరే ముందు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ యాత్ర ఎక్కడ మొదలవుతుందంటే కత్రా అనే బేస్ టౌన్లో. ఇక్కడికి చేరుకున్నాక చెయ్యాల్సిన మొట్టమొదటి అత్యంత ముఖ్యమైన పని యాత్ర పర్చీ తీసుకోవడం. దీన్నే రిజిస్ట్రేషన్ స్లిప్ అని కూడా అంటారు. ఇది కంపల్సరీ. పైగా దీనికి ఎలాంటి రుసుము ఉండదు, పూర్తిగా ఉచితం. యాత్రకు ప్లాన్ చేసుకునేటప్పుడు ఏ టైంలో వెళ్తున్నామనేది చాలా ముఖ్యం. ఎందుకంటే దాన్ని బట్టే యాత్ర అనుభవం ఉంటుంది. ఉదాహరణకు అక్టోబర్ నుంచి మార్చి మధ్య అయితే చల్లగా ఉంటుంది, కాని రద్దీ కొంచెం తక్కువ. అదే ఏప్రిల్ నుంచి జూన్ మధ్య అయితే వాతావరణం బావుంటుంది, కాని యాత్రికులతో కిటకిటలాడిపోతుంది. ఇక జులై, సెప్టెంబర్ వర్షాకాలం, దారులు జారే ప్రమాదం ఉంటుంది. సో దీన్ని బట్టే ప్లాన్ చేసుకోవడం చాలా అవసరం.
మరి బ్యాగ్లో ఏమేం సర్దుకోవాలి? కొన్ని అత్యవసరమైనవి చూద్దాం.
చలికి తట్టుకోవడానికి పొరలుగా ఉండే బట్టలు, అంటే లేయర్డ్ క్లోతింగ్. అంత దూరం నడవాలి కాబట్టి సౌకర్యవంతమైన ట్రెక్కింగ్ షూసు తప్పనిసరి. అలాగే రీఫిల్ చేసుకోగలిగే వాటర్ బాటిల్, మధ్యలో నీరసం రాకుండా ఎనర్జీ బార్స్, వ్యక్తిగత మందులు, అన్నిటికంటే ముఖ్యంగా యాత్రపర్చితో పాటు ఏదైనా ఐడి ప్రూఫ్. ఇవన్నీ ఉంటే ప్రయాణం సాఫీగా సాగుతుంది.
సరే, అన్నీ సర్దుకున్నారు, యాత్ర మొదలుపెట్టారు. ఇక అసలు ఘట్టంలోకి అడుగుపెడుతున్నాం. భవన్కు ఆరోహణ. ఇది శారీరకంగా, ఆధ్యాత్మికంగా కూడా ఒక పెద్ద సవాలే.
ఎంత దూరం నడవాలి అంటారా? సుమారుగా 14 కిలోమీటర్లు. అది కూడా కేవలం ఒకవైపు మాత్రమే. కత్రా బేస్ క్యాంప్ నుంచి పైన ఉన్న పవిత్ర భవన్ వరకు దాదాపు 14 కిలోమీటర్ల కొండదారి. ఇది శారీరకంగా ఎంత పెద్ద టాస్కో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ 14 కిలోమీటర్ల ప్రయాణంలో కొన్ని ముఖ్యమైన మజిలీలున్నాయి. మొదట బాణగంగ దగ్గర యాత్ర స్టార్ట్ అవుతుంది. అక్కడ్నుంచి చరణ్ పాదుక, ఆ తర్వాత యాత్రలో మధ్యభాగం అనదగ్గ అద్కువారి వస్తుంది. అక్కడ్నుంచి సంజీఛత్ మీదుగా చివరికి మన గమ్యస్థానమైన భవన్కు చేరుకుంటాం. ప్రతి మజిలీ యాత్రికులకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అయితే అందరూ ఇంత దూరం నడవగలరా అంటే కష్టమే. అందుకే వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఓపిక ఉన్నవాళ్లు కాలినడకన వెళ్తారు. ఇది సాంప్రదాయ పద్ధతి. మధ్యలో అన్ని సౌకర్యాలు వాడుకోవచ్చు. అలా కుదరని వాళ్లకోసం, అంటే వయసు పైబడిన వాళ్లు, నడవలేని వాళ్లకోసం గుర్రాలు, పల్లకీలు అందుబాటులో ఉంటాయి. ఇంకా వేగంగా వెళ్లాలనుకుంటే సంజీఛత్ వరకు హెలికాప్టర్ సేవలు కూడా ఉన్నాయి. సో యాత్ర అందరికీ అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేశారన్నమాట.
ఇంత కష్టపడి కొండలెక్కిన తర్వాత చివరికి యాత్రికులో వాళ్ళ గమ్యాన్ని చేరుకుంటారు. అదే పవిత్ర భవన్. ఇక్కడే గర్భగుడిలో అమ్మవారి దర్శనం అవుతుంది. ఆ క్షణం కోసం పడ్డ కష్టమంతా మర్చిపోతారు.
భవనకు చేరుకున్నాక కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. దర్శనం సాధారణంగా 24 గంటలు ఉంటుంది. కాని మధ్యలో హారతి కోసం కొద్దిసేపు ఆపుతారు. లోపలికి ఫోన్లు, బ్యాగ్లు అనుమతించరు. వాటిని భద్రపర్చుకోవడానికి ఉచితంగా లాకర్లు, క్లోక్రూంలు ఉంటాయి. వాటిని ఉపయోగించుకుంటే దర్శనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఆ పవిత్ర స్థలంలో మనం ఎలా మసులుకోవాలనేది కూడా చాలా ముఖ్యం. గర్భగుడి దగ్గర నిశ్శబ్దంగా ఉండటం, ఎక్కడా చెత్త వేయకుండా శుభ్రంగా ఉంచడం, క్యూ పద్ధతిగా పాటించడం, నిరాడంబరమైన దుస్తులు వేసుకోవడం, విరాళాలివ్వాలనుకుంటే అఫీషియల్ కౌంటర్లోనే ఇవ్వడం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం ద్వారా ఆ ప్రదేశం యొక్క పవిత్రతను కాపాడడం మనందరి బాధ్యత.
అమ్మవారి దర్శనం అయిపోయింది కదా, ఇక యాత్ర పూర్తయినట్టేనా అంటే ఇంకా లేదు. యాత్ర సంపూర్ణం అవ్వాలంటే ఇంకొక ముఖ్యమైన చివరి మజిలీ ఉంది. అవును, ఆ చివరి మజిలీయే భైరవాలయం. మనం ముందే కథలో చెప్పుకున్నాం కదా, భైరవనాథుడి దర్శనం కూడా చేసుకోవాలని. ఆ దర్శనంతోనే ఈ యాత్రావలయం పూర్తవుతుంది. అక్కడికి ఎక్కడం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీప్పుడు ఆధునిక రోప్వే సౌకర్యముంది, దాని ద్వారా సులభంగా చేరుకోవచ్చు. ఈ దర్శనంతో యాత్రకు ఒక ఆధ్యాత్మిక ముగింపు లభిస్తుంది.
సరే, ఇంత కష్టపడి కొండలెక్కి ప్రార్థనలు చేసి తిరిగి కిందకు దిగేటప్పుడు ఒక యాత్రికుడు తనతో పాటు నిజంగా ఏమి తీసుకువెళ్తాడు? ప్రసాదం, తీర్థం మాత్రమేనా, లేక అంతకు మించి ఇంకేమనా ఉందా?
వైష్ణోదేవిని దర్శించుకున్న ప్రతి ఒక్కరి జీవితం శక్తితో, దయతో, ప్రశాంతమైన ఆనందంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై మాతాది.